ఫౌండర్స్ అందరికీ శుభోదయం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక మంచి ఫౌండర్ తయారు చేసిన ఒక అద్భుతమైన మరి ఒక పద్యం లాంటిది, అది చూద్దాం. నెగిటివ్ న్యూస్ పలుకు స్వభాషకుని కన్నా పాజిటివ్ న్యూస్ పలుకులున్న పరభాష సందేశమే మిన్న, భాష కన్నా మిన్న భావమేనన్న తెలిసి మెలగవలెనన్న ఓ onpassive ఫౌండర్ అన్న. ఇక్కడ నెగిటివ్ న్యూస్ అంటే అందరినీ గందరగోళం, బాధ పెట్టి ఇబ్బంది పెట్టే వాళ్ళు చెప్పే మరి స్వభాష కంటే మన భాష వాళ్ళకన్నా మరి మంచిగా ధైర్యంగా సపోర్ట్గా మరి మంచి విషయాలు తెలియజేసే వేరే భాష వాళ్ళే మనకు మిన్న అని చెప్తా ఉన్నారు. మరి భాష కన్నా మిన్న భావమేనన్న. భాష ఇక్కడ కావాల్సింది కాదు, భావం అనేది ఇంపార్టెంట్. అన్నీ తెలిసి మెలగవాలి ఓ ఫౌండర్ అన్న. అర్థం చేసుకోండి ఫౌండర్ అన్న. చాలామంది నెగిటివ్ వాళ్ళ మాటలు విని బాధపడి వాళ్ళ ఉచ్చులో పడి మరొక బిజినెస్ దారిలో పడుతున్నారు, ఫౌండర్షిప్లు అమ్ముకుంటున్నారు. కాబట్టి మీ సొంత భాష అని, మీ అప్లైనర్ అని, మీ దగ్గర వాళ్ళని వాళ్ళు చెప్పే మాటలని దయచేసి చెడిపోకండి. కొత్త వాళ్ళు చెప్పినా సరే భావం అర్థం చేసుకొని కంపెనీ పైన నమ్మకం ఉండండి. కాబోయే కోటీశ్వర్లారా, మరి onpassive గురించి ఆందోళన వద్దు, సందేహం వద్దు, గందరగోళం వద్దు. అన్ని పనులు సక్రమమైన దిశలో జరుగుతూ ఉన్నాయి. యాస్ గారు చెప్తున్నట్లు దశలలో మరి మొదటి స్టెప్ స్టార్ట్ చేయబోతున్నారు. విజయం మనకు చాలా దగ్గరలో ఉంది అనేది నా భావన, అది వాస్తవం కూడా. ఎందుకంటే మనందరం అప్డేట్ ఫాలో అవుతున్నాం కాబట్టి విశ్వసిస్తున్నాం. అందరూ సంతోషంగా కుటుంబ సభ్యులతో గడపండి, హ్యాపీగా ఉండండి. మరి అది ఇది మనసులో కుళ్ళుకొని ఆరోగ్యం దెబ్బతిన్న తర్వాత మీకు ఎన్ని డబ్బులు వచ్చినా ఏం ప్రయోజనం లేదు. కాబట్టి onpassive ఫౌండర్స్ అయినందుకు మనందరం గర్వపడదాం. ఇలాంటి అద్భుతమైన అవకాశంలో మనకు ప్లేస్ ఇచ్చినందుకు యాస్ సార్ గారికి కృతజ్ఞతగా ఉందాం. మరి ఇలాంటి ఒక అదృష్టమైన మరి విషయంలో మనకు అవకాశం ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతలు చెప్పుకుందాం. మరి నిన్న రాలేదని బాధపడకండి, ఈరోజు రాకున్నా ఖచ్చితంగా రేపట్లో వచ్చే అవకాశం ఉందండి. ధైర్యంగా ఉండండి. ఎవరు ఎన్ని చెప్పినా వచ్చేది రాకాగదు, అలా అని ఆలస్యం కాదనేది నా అభిప్రాయం.
తర్వాత ఎస్ఈసి కేసు అనేది ప్రస్తుతానికి కంపెనీకి ఉన్న ప్రధాన అడ్డంకి. గత సంవత్సరం సంవత్సరం నుంచి కంపెనీ ఎందుకు మరి ముందుకెళ్ళట్లేదంటే కేవలం ఈ ఒక్క కేసు. కేసు తేదీ 6వ తేదీ ఫైనల్. మరి వాళ్ళకు 6 అంటే మనకు 7వ తేదీ మధ్యాహ్నం వరకు కాబట్టి 7 సాయంకాలానికి మనకి విషయం పూర్తిగా అర్థమవుతుంది. అంటే కేసు పూర్తిగా తప్పుకుంటుంది. మరి యాస్ గారు ఎప్పుడెప్పుడు కంపెనీని పబ్లిక్లో చేద్దామా అని మనకన్నా మరి తొందరగా ఉన్నాడు. కాబట్టి కేసు పూర్తి అయితే ఖచ్చితంగా అంతా సవ్యంగా జరుగుతుంది. మరి ఎన్ఓసి పేపర్లు యాస్ గారి చేతికి రావాలని మనం ప్రార్థిస్తాం. మరి క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్ 3వ తేదీ వెబినార్లో మరి దాన్ని బట్టి కొన్ని ఆలోచన చేస్తే నిజాయితీగా చెప్పాలంటే కమిషన్ మరియు అవన్నీ ఎటువంటి పరిమితులు ఉండకూడదని మరి నేను కోరుకుంటున్నాను అని యాస్ సార్ గారు చెప్పడం జరిగింది. నేను ఏమి ఇవ్వాలనుకుంటున్నానో లేదా నేను ఏమి మీకు ఇద్దామని ఆలోచించానో అది చట్ట విరుద్ధం లాంటిది, అది కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది. మరి విజయవంతం కావడానికి మనకు ప్రతి కారణం ఉంది. భారీ విజయానికి ప్రతి అంశం మన చేతిలో ఉంది. మనకు అవసరమైనది కోరిక, మరి రావాలనే సంకల్పం, అవన్నీ చేయడానికి ఒక మంచి ప్రణాళిక, మరి తెలివితేటలు, మీరు దానికి ఏ పేరైనా పెట్టండి. అదేవిధంగా నెట్వర్క్, అదేవిధంగా సృజనాత్మకత, అదేవిధంగా ఫండ్స్, మూలధనం, కృషి, అవన్నీ మన దగ్గర ఉంది అని యాస్ గారు క్లియర్గా చెప్పడం జరిగింది క్వశ్చన్ అండ్ ఆన్సర్లో కొందరు సందేహాల కోసం. అదేవిధంగా మన ఇండియన్ ఫౌండర్స్ ఇంకా సందేహాలకు మరి హిందీ వెబినార్ పెట్టి అదేవిధంగా ఇండియన్ ఫౌండర్స్కు ఎన్ని మరి సందేహాలు ఉన్నా అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి సపరేట్గా ఒక వెబినార్ కూడా ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. కాబట్టి ప్రతి ఫౌండర్కు సారు రెస్పాన్స్ అయ్యే దిశలోనే ఉన్నాడు. కాబట్టి ఎవరికి ఎలాంటి సందేహం వద్దు. మన ఇండియా వారి కోసం ఉండే హిందీ వెబినార్లో మనకు ప్రతి విషయం లీడర్స్ అడుగుతారు, ప్రతి ఒక్కరి సందేహం తొలగించబడుతుంది. అంతే తప్ప మీ స్థాయిలో లేని విషయాలను దయచేసి మాట్లాడకండి, పక్కనోళ్ళు కూడా గందరగోళం చేయకండి, కన్ఫ్యూజ్ చేయకండి. ఎందుకంటే కంపెనీలో ఎంత మేధావైనా 5-10% మాత్రం తప్ప 90% ఎవరికీ తెలియదు. అది కేవలం యాస్ గారు కొందరు టెక్ ఎల్సీ లీడర్లకు మాత్రమే తెలుసు ఆ విలువేదో. కాబట్టి మ్యాక్సిమం ఏదో ధైర్యం చెప్పే ప్రయత్నం చేయండి తప్ప అనవసరంగా ప్రతి ఒక్కరిని గందరగోళం, ప్యానిక్లకు గురి చేయొద్దు. ఇంకా విజయం మనకు చాలా దగ్గరలో ఉంది. మళ్ళీ చెప్తున్నా, అందరు సంతోషంగా ఉండండి, మంచి జోష్ మీద ఉండండి. ఖచ్చితంగా onpassive అనేది మన ముందుకు కేస్ తర్వాత రాబోతుంది. నిజంగా మే నెల మనీ మంత్ అవ్వబోతుంది. పబ్లిక్ లాంచ్ కూడా మే నెలలోనే అయ్యే అవకాశం ఉంది. కాబట్టి కేవలం ఆశ వైపే ఉండండి, నమ్మకం పెట్టుకోండి, విశ్వాసం పెట్టుకోండి. చిన్న చిన్న కంపెనీలు సంవత్సరం 6 నెలలు మరి ఈలోపే జెండా ఎత్తేసే సమయంలో మన కంపెనీ 7 సంవత్సరాల నుంచి క్లియర్గా ఒక్కసారి డబ్బు పెట్టించుకుంది, ఫౌండర్షిప్ క్లోజ్ చేసింది, మళ్ళీ అక్కడ డబ్బులు అడగట్లా, అన్నీ మన ముందే జరుగుతూ ఉన్నాయి. CEO గారు బాధ్యతగా మరి అన్ని పనులు పూర్తి చేసుకొని వారం వారం మన ముందుకు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. దగ్గరలో అన్నీ జరుగుతున్నాయి, అన్నీ అవుతాయి అని ఆయన లీగల్ టీం సహాయంతో మరి కేసు తర్వాత ఏం చేయాలనేది ప్రతిదీ ప్లానింగ్ ఉంది, రూట్ మ్యాప్ ఉంది. దాన్ని దయచేసి అర్థం చేసుకోండి, ఓపికగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. మీ అందరి మరి ఏవైతే డ్రీమ్స్ అనుకున్నారో అవన్నీ నెరవేరే దిశలో ఉన్నాయి. మహా అంటే 2 నెలల ముందు అనుకున్నాం, ఇప్పుడు 2 నెలలు సమయం పట్టింది. సరే, ఈ మంత్ లాస్ట్ సమయం పట్టినా కూడా చివరకు ఫలితం అయితే నెరవేరుతుంది, కంపెనీ అయితే విజయం పొందుతుంది. ఫౌండర్ అనేవారు గర్వంగా కాలర్ ఎత్తుతారు. తర్వాత ఎవరైతే నమ్మకం ఆశ పెట్టుకున్నారో వాళ్ళు మనస్ఫూర్తిగా ఫలాలను అనుభవించే అవకాశం ఉంది. ఎవరైతే తప్పుబట్టి నానా రకాల సందేహాలు, అనుమానాలు పన్నారో వాళ్ళు ఫలాలు అనుభవించినా కూడా అదే గందరగోళంలో అనుభవిస్తారు. కాబట్టి ఎప్పటికైనా పాజిటివ్ వైపే ఉండండి, నమ్మండి, విశ్వసించండి. అందరం గెలవుతామని కోరుకుంటూ we are in it to win it founders. Jai onpassive, Jai ashmufare sir.